కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో గైనిక్ వార్డు ముందు తరచూ జరుగుతున్న బైక్ దొంగతనాలపై ప్రత్యేక దృష్టి పెట్టిన జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు 3వ టౌన్ పోలీసులు భారీ ఆపరేషన్ నిర్వహించి దొంగలు పట్టుకున్నారు. ఈ సందర్భంగా కర్నూలు డీఎస్పీ బాబు ప్రసాద్ వివరాలు వెల్లడించారు. నవంబర్ 29న ఫిర్యాదుదారుల కుమ్మరి కృష్ణవేణి బైక్ ఆసుపత్రి వద్ద దొంగలించబడిన కేసును దర్యాప్తు చేస్తూ ఈ రోజు నంద్యాల చెక్ పోస్టు దగ్గర అరుంధతి నగర్ టైల్స్ ఫ్యాక్టరీ వెనుక కంప చెట్ల వద్ద దాగి ఉన్న ఆరోపణితుడు పోతుల జాన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అతని వద్ద నుండి మొత్తం 42 బైకులు రికవరీ చేశారు. ఈ ఆపరేషన్ లో మూడవ town CI P Seshaiah, SI Ashalatha, ASI మరియు మొత్తం సిబ్బంది సమర్థవంతంగా పనిచేస్తున్నందుకు డీఎస్పీ బాబు ప్రసాద్ అభినందించారు.
ఒకవేళ వర్కర్ బిసిపోతే మొత్తం వెళ్ళిపోతారు అక్కడికి. అదే తెలుస్తుంది. చెప్పలే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఉంది.
అర్జెంటుగా అందరితోనూ మాట్లాడమని చెప్పి అలాగే ఇది కూడా అన్నాడు.
మీరు తీసేది వేరు, మేము తీసేది వేరేనా?
ఇస్తామని కూడా కొంతమందికి చెప్పడం ఇట్లాంటివి జరుగుతున్నాయి కాబట్టి ఇమీడియట్ తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు వాలంటీర్లు. రైటా? Thank you. ఎండ ఉంది చెప్తే స్టార్ట్ చేసేది, ఎందుకు ఎండలో కూర్చున్నాం ఎక్కువసేపు? ఓకేనా? ఇవాళ ప్రధానంగా ఈ ప్రెస్ బ్రీఫ్లో ఏంటంటే మనకు 10 రోజుల క్రితం 29th మనకు ఒక కేసు రిజిస్టర్ అయింది. ఇది వచ్చి క్రైమ్ నెంబర్ 501/2025 కింద ఈ ఒకటి మోటార్ సైకిల్ పోయింది హాస్పిటల్లో జీజీహెచ్లో. మనకు అందరికీ తెలుసు జీజీహెచ్లో ఎక్కువగా మోటార్ సైకిల్స్ పోవడము, చిన్న చిన్న పెట్టి అఫెన్సులు జరుగుతుంటే వాటి మీద ఫోకస్ చేసి సరే అని చెప్పేసి ఈ టెక్నికల్ ఎవిడెన్సెస్ ద్వారా వర్కౌట్ చేస్తే ఈ అనంతపురం, ఈ కక్కలపల్లి అంటే యాక్చువల్గా అనంతపురం రూరల్ లిమిట్స్ అవుట్స్కట్స్లోనే ఉంటుంది, చిన్న టైనీ విలేజ్, చిన్న విలేజ్ అది. ఆ ఊరికి సంబంధించిన పోతుల జాకబ్, ఇతను 39 ఇయర్స్. ఇతన్ని మీద సమాచారంతో వర్కౌట్ చేస్తే అతను యాక్చువల్గా మన కర్నూలు టైల్స్ వెనకాల అరుంధతి నగర్లో 9th అంటే ఇవాళ దొరికినాడు. దొరికితే అతనితో పొసెషన్లో ప్రధానంగా మన దగ్గర పోయిన మోటార్ సైకిల్ దొరకడంతో పాటు తర్వాత అతన్ని పూర్తిగా ఎంక్వైరీ చేసి ఇంట్రాగేట్ చేసుకుంటూ పోతే కంటిన్యూగా అతని పొసెషన్లోంచి అతని స్వాధీనం మొత్తం 42 వెహికల్స్ స్వాధీనం చేసుకోవడం అయింది. మోటార్ సైకిల్స్ అన్ని మీరు చూస్తూనే ఉన్నారు. 42 మోటార్ సైకిల్స్ మొత్తం స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా చూస్తే హోండా షైన్ వెహికల్స్ 23 మేజర్ పోర్షన్, తర్వాత ప్యాషన్ ప్రో వెహికల్స్ 8, అట్లాగే హీరో గ్లామరు, రాయల్ ఎన్ఫీల్డ్ కూడా 2 బండ్లు ఉన్నాయి, యూనికార్న్ బండ్లు 2 బండ్లు, ఇట్లాంటి బండ్లు ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వీడు దొంగతనాలు చేసుకుంటూ వచ్చినట్టుగా మనకు ప్రిలిమినరీ ఇంట్రాగేషన్లో తెలిసింది. దీంట్లో కూడా కర్నూలు 3 టౌన్కి సంబంధించిన వెహికల్సే మొత్తం 13 వెహికల్స్.
ఫస్ట్ టైం ఇతను దొరకడం కూడా పోలీసుకు. అట్లాగే కర్నూలు మీద ఫోకస్, ఇతను అనంతపురం హైవే లింక్ ఉండడంతో డైరెక్ట్గా రావడము, మోటార్ సైకిల్ చేసుకోవడము, అట్టే వెళ్ళిపోవడం ఇతని హ్యాబిట్. సో ఇవన్నీ చెక్ చేసుకొని ఈ ఆర్సీ నెంబర్లు, వీటికున్న ఛార్జీ నెంబర్లు, తర్వాత ఇంజన్ నెంబర్లను చూసుకొని ఆర్టీఓ గారి వాళ్ళ కోఆర్డినేషన్తో టోటల్ ఎన్ని వెహికల్స్ ఇతను చేసినాడు, ఇంకా ఉన్నట్టుగానే మనకు ప్రిలిమినరీ సమాచారం తెలుస్తుంది. అవసరం వస్తే రిమాండ్ పంపించినాక పోలీస్ కస్టడీకి తీసుకొని కూడా ఫర్దర్ ఇంటరాగేషన్ కూడా జరిగి ఇంకా ఏం పోయినాయి, మనకి జీజీఎస్లో ఇంకా ఎక్కువ మోటార్ సైకిల్ పోయినట్టుగా మన దగ్గర సమాచారం కూడా ఉంది. సో ఆ యాంగిల్లో కూడా చెక్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా వీడిని పికప్ చేసుకున్నందుకు మా 3 టౌన్ సిఐ గారు, తర్వాత ఎస్ఐ ఆశాలత గారు, ఇంకా సిబ్బంది మా ఏఎస్ఐలు గిడ్డయ్య, తర్వాత హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాసులు, తర్వాత రంగారావు, ఈ టీం అంతా ఉంది. చెంచన్న, సుంకన్న, మా జయశేఖరు, తర్వాత నాగరాజు, చంద్రబాబు నాయుడు, జి నాగేశ్వరరావు, కిషోరు, పాండు నాయకు, ముజఫర్ రహిమాను, తిరుమలేసు, సంతోషు, వీళ్ళందరూ మా క్రైమ్ టీము 3 టౌన్ నుంచి వర్కౌట్ చేసినారు. ఎందుకంటే దీని మీద ప్రధానంగా మా ఎస్పీ విక్రాంత్ పాటిల్ సార్ కూడా ఫోకస్ చేయడం జరిగింది. ఎక్కువ టౌన్లో జరుగుతున్నాయి, అది కూడా పర్టికులర్గా హాస్పిటల్.